Hi friends, welcome back to Latha Gagan Vlogs. నేను ఇంత ముందుగా సంతకు పోయేసి వచ్చాను కాబట్టి మీకు చెప్పాను, సెకండ్ వీడియోలలో వీటి కాస్ట్ ఎంత అయ్యింది అనేది, ఏమేమి కొన్నాను అవన్నీ కూడా ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో అయితే ఇప్పుడు మేము సపరేట్గా ఉన్నాం. ఆ వీడియో అనేది కూడా మీకు మూడే వీడియోలలో పెడతాను. బట్ ఇప్పుడు వచ్చేసి సంతకు పోయిన ఈ వస్తువులు ఏమేమి కొన్నాను ఇవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఏమేమి కొన్నాను అనేది మీకు చూపిస్తున్నాను. చింతపండు, తర్వాత ఇందులో వచ్చి మిరపొడి ఉంది, టమాటా 1 కిలో టమాటా, తర్వాత వచ్చి దీంట్లో వెల్లుల్లి, జీలకర్ర మిరియాల ప్యాకెట్లు, నూనె, సామాన్లు పౌడరు, ఓకే, పెసరపప్పు ప్యాకెట్ 1/4 కిలో. వీటి వరకు కిరాణా సామాన్లు. సో ఇవే కిరాణా సామాన్లు కొన్నది. ఇంకా మనము తర్వాత కూరగాయలు చూద్దాం. వీటిని ఇప్పుడు సైడ్ పెట్టేద్దాం. ఇప్పుడు మనం కూరగాయలు, ఓకే, కూరగాయలు చూద్దాం. టమేటా 1 కిలో అండ్ తర్వాత వచ్చేసి వంకాయలు. చేతికి పట్టినట్టుగా చూపిస్తున్నాను, లోపల ఉన్నాయి, ఆ తర్వాత కోసి చూపిస్తాను. తర్వాత బెండకాయలు, తర్వాత ఎర్రగడ్డలు, ఓకే, తర్వాత క్యారెట్, తర్వాత వచ్చి బీట్రూట్, తర్వాత చికిడికాయలు. ఓకే, ఇవే కొన్నదన్నమాట. కూరగాయలలో లోపల ఉన్నాయి, అంటే కొన్ని 1 కిలోలు అర కిలోలు అట్లా తీసుకున్నాను అన్నమాట. నా చేతికి పట్టినంత వరకు ఇక్కడ ఎగ్జాంపుల్కి ఏమేమి కొన్నాను అనేది మాత్రం ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను అన్నమాట. ఇవన్నీ ఒక గుట్టగా ఒక చోట్లలో పెట్టి ఆ వీడియోలలో చూపిస్తాను. ఎంతెంత కొనుంటానని మీరే గెస్ చేయొచ్చు. ఓకే, ఈ కిరాణా వస్తువులకు వచ్చేసి ఫిక్స్డ్ రేటే ఉంటుంది, ఎందుకంటే ఎంఆర్పి రేట్లు లెక్కన అమ్ముతారు. ఇంకా కూరగాయలు చూసుకుంటే ఇది మళ్ళీ ఉల్లిపాయలు, ఇవి రెండు కిలో లెక్కన ఇచ్చారన్నమాట. ఇవన్నీ కూరలే, అంటే గుట్లు గుట్లుగా పెట్టుకుని అమ్ముతారు కదా, అదన్నమాట కూర లెక్కన. ఇది వచ్చి ఒక కూరు, ఇది వచ్చేసి ఒక కూరు, ఇది ఒక కూరే, ఇది ఒక కూరు, ఇది రెండు కూరలు. ఆ లెక్కన సంతలలో అనేది లో బడ్జెట్లలో అమ్ముతారు. సో ఇవే ఈరోజు కొన్న సంతలో కొన్న వస్తువులు, కూరగాయలు. సో మనం ఇప్పుడు బడ్జెట్ చూద్దాం ఎంత అయింది అనేది. అయితే నేను సంతకి మొత్తం ఎత్తుకుని పోయింది వచ్చేసి 500. 500లో వచ్చేసి మిగిలింది ఇదే 20 20 10 50 రూపాయలు. అంటే మొత్తం టోటల్గా అయ్యింది వచ్చేసి 450 రూపాయలు. ఇదే మనకి సంత అనేది శనివారం పెడతారు. ఓకే, మీరు ఎవరైనా కూడా మన వద్దపాలలో కొత్తగా వచ్చి చేరేవాళ్ళు బాడుగా వస్తారన్నమాట. శ్రీ సిటీ ఎమ్మెల్యేలో వర్క్ ఉంటుంది, అట్లా బాడుగు వచ్చి చేరతారు. అలాంటి వాళ్ళకి నేను చెప్తున్నాను అన్నమాట. శనివారం అనేది సంత ఉంటుంది, దాంట్లో పోయి తీసుకోండి. లో బడ్జెట్లలో మీరు బాడుగు తీసుకుని ఉంటారు కాబట్టి మీకు చెప్తున్నాను. సో ఇదేనండి ఈరోజు మన వీడియో. నెక్స్ట్ వీడియోలలో కలుద్దాం. అంతవరకు మీరు ప్రతి వీడియోని చూస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారనేసి ఆశిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ బాయ్.